గుంటూరు జిల్లాలో స్థానిక ఎమ్మెల్యేలు, కూటమి నాయకులతో కలిసి శంకర్ విలాస్ బ్రిడ్జిని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి పరిశీలించారు. జనసేన జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ఈ సందర్భంగా అంబటి రాంబాబుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. శంకర్ విలాస్ ను బ్రిడ్జి నిర్మాణ పనులను, అభివృద్ధిని చూసి ఓర్వలేక ఏదేదో మాట్లాడుతున్నారన్నారు. ఈ మధ్యకాలంలో నిర్మాణం ప్రారంభమైన శంకర్ విలాస్ బ్రిడ్జి ఏ విధంగా పనులలో స్పీడ్ అందుకుందో ఓసారి రియల్ గా అంబటి రాంబాబు చూసి మాట్లాడాలి అని హితవు పలికారు.
కూడా ఒక విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు పెద్దలు, కేంద్ర మంత్రి వర్యులు, అలానే మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలకు ఎప్పటికప్పుడే వివరిస్తూ ఉన్నారు. కానీ పనిగట్టుకుని ఏ పని లేక ఈ సంబరాల రాంబాబు గారు ఒక ఆయన పాపం ఇంతకుముందంటే సత్తెనపల్లిలో సంక్రాంతి పండుగ వస్తే లాటరీలు ఆడేవాడు, సంక్రాంతి సంబరాలు చేసేవాడు. ఇప్పుడేమైనా ఏం పని లేదు. ఇప్పుడు లేక వచ్చి ప్రజల్ని ఏదో మభ్యపెట్టాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలి, ఇక్కడేదో జరిగిపోతుంది అని పిచ్చి పిచ్చి ఆలోచనలతో చూసాం. నిన్న కూడా ఫ్లెక్స్ పెట్టుకుని వచ్చారు. మరి అంటే వాళ్ళకున్న అలవాటు పోట్ల ఇంకా కూడా ఇచ్చిన టైం ఎంత, వర్క్ మొదలుపెట్టి ఎంతకాలమైంది, ఈలోపే వచ్చేసి ఇక్కడ నానాయాగి ఏందో గుంటూరు నాశనం చేస్తున్నామంట. అరే నాశనం చేయటం అనేది మీకు తెలిసిన విద్య. ఏ పిచ్చి పిచ్చి పదాలన్నీ వాడుతున్నాడు. ఇప్పుడు ఏ రకంగా ప్రజావేదికను పగలగొట్టారో ప్రజలకు తెలియదా? రాష్ట్ర ప్రజలకు తెలియదా? పగలగొట్టడం అంటే అది ఉపయోగపడేదాన్ని పగలగొట్టి ఈరోజు కూడా ఎట్లాగుంది, పో అక్కడ పో, అక్కడికి వెళ్ళి నువ్వు ఫ్లెక్సీలు పెట్టెళ్ళి. అంతేగాని ఇక్కడ వర్క్ జరుగుతుంది ఓ పక్కన కనిపిస్తుంది కదా, ఆ దగ్గరని పిల్లర్లు వేస్తున్నారు, ఈ దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ వస్తున్నారు. మేము ఇచ్చిన టైం ఇంకా చెప్పారు మంత్రి గారు, ఇచ్చిన టైంకి ఓపెన్ చేయకపోతే అప్పుడు అడగమన్నాడు. అరే ఇప్పుడే వచ్చి ఇక్కడ రా, నీకు కొంచెం ప్లేస్ అంతా శుభ్రంగా చేసి పెడతాం, నీకున్నట్టు అలవాటు కాసేపు ఏమైనా డ్యాన్స్ చేయాలంటే వేసుకో, ఆ వెసులు పట్టుకుని కల్పిస్తాం. ఇవన్నీ వదిలిపెట్టేసేసి ఏదో ప్రజలకు మేమేదో అన్యాయం చేస్తున్నాము, ఏదో గుంటూరు అలా ఏమా ఒక ప్రజాప్రతినిధిగా ఉండి గతంలో మంత్రి చేసినటువంటి నువ్వు వచ్చి ఏదో గుంటూరుని పాడు చేస్తున్నాం, గుంటూరుని పాడు చేస్తున్నాం. పాడు చేయటం అనేది మీకు తెలిసినటువంటిది, ప్రజలందరూ మెచ్చారు కాబట్టి, తెలుసుకున్నారు కాబట్టి మిమ్మల్ని తీసుకుని అక్కడ కూర్చోబెట్టారు, ఏ హోదా ఇవ్వకుండా. అందుకని దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నాం కూటమి నుంచి.